బొటన వేలు కంటే పక్కన వేలు పొడవుగా ఉంటే ఏమవుతుంది? అమ్మాయికి కాలి బొటన వేలు కంటే పక్కన వేలు పొడవుగా ఉంటే గడుసుదని అంటారు. అలాగే మరి బొటన వేలు పొడవుగా ఉంటే ఎలా అంటారు? బొటన వేలి పక్కన వేళ్లు పొడవుగా ఎలా ఉంటారు? ఇలా కొన్ని సందేహాలు మనల్ని అప్పుడప్పుడు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందుకే కాలి వేళ్లకు సంబంధించిన అన్ని విషయాలను ఇక్కడ తెలియజేస్తున్నాం. కాలి వేళ్లలో అన్ని వేళ్ల కంటే బొటన వేలు పెద్దగా ఉండేవారు చాలా తెలివి కలిగి ఉంటారట. అలాగే వీరికి సృజనాత్మకత కాస్త ఎక్కువే. బొటనవేలి పక్కన వేళ్లతో పోలిస్తే పొట్టిగా ఉన్నట్లయితే వీరు ఏ పనినైనా సులభంగా చేయగలరు. వీరు మల్టీ టాస్కర్ అన్నమాట. మీ కాలి రెండవ వేలు పొడవుగా ఉంటే మీలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా ధైర్యంగా కూడా ఉంటారు. బొటన వేలి పక్కన వేలు పొట్టిగా ఉన్నట్లయితే వీరు చాలా కలివిడిగా అందరితో తొందరగా కలిసిపోతారు. కాలి మొదటి మూడు వేళ్లు పొడవుగా ఉండి చివరిది చిన్నగా ఉన్నట్లయితే వీరు చాలా శక్తివంతంగా దృఢంగా ఉంటారు. వీరిలో ఊహించని శక్తి దాగి ఉంటుంది. బొటని వేలు పక్కన వేళ్లు బొటను వేలి కంటే పొట్టిగా ఉంటే వీరు లైఫ్ని అన్ని కోణాల్లో ఎంజాయ్ చేయగలరు. వీరిపై పనిభారం అంతగా ఉండదు. అలాగే ప్రేమలో చాలా సంతోషంగా ఉంటారు. కానీ చిటికెన వేలు మినహా మిగిలిన నాలుగు వేళ్లు సమానంగా ఉండేవాళ్లు ఫ్యామిలీకి ప్రాముఖ్యత ఇస్తారు. వీరు ఎదుటివారు చెప్పే మాటలను చాలా శ్రద్ధగా వింటారు. కాలి వేళ్లతో నాలుగవ వేలు పొట్టిగా ఉండేవారికి ఫ్యామిలీ పట్ల, రిలేషన్షిప్స్ పట్ల పెద్దగా ఆసక్తి ఉండదు. వీరు బంధాలకు విలువ ఇవ్వరట. చిటికెన వేలు నాలుగవ వేలికి అంటుకుని ఉంటే వీరు చాలా సిగ్గు, భయం కలిగి ఉంటారు. బిడియం కారణంగా బాధ్యతలకు కూడా దూరంగా ఉంటారు. వీరు చాలా చమత్కారంగా మాట్లాడతారు. కానీ వీరిని అందరూ ఇష్టపడరట. చిటికెన వేలు నాలుగో వేలికి దూరంగా ఉన్నట్లయితే వీరు సాహస ప్రియులు. అలాగే వీరు చాలా చక్కగా చమత్కారంగా మాట్లాడతారట. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.